అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనంలో మీరు అందరూ కూడా చూస్తే, మేము తప్పించుకొనిన తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకొంటిమి అనే మాట ఇక్కడ మనందరం కూడా చూడగలుగుతున్నాం. ఇక్కడ ఏం కనపడుతుందంటే మెలితే అనబడిన ఒక ద్వీపము కనపడుతుంది. మెలితే అనబడిన ఒక ద్వీపము కనబడుతుందండి. కాబట్టి ఈ రోజున మీరు అందరూ కూడా గమనిస్తే మనందరూ భారతదేశంలో ఉన్నాం. భారతదేశంలో ఉన్న మనము ఇది ఏంటి చెప్పండి? ఇది ద్వీపం కాదు, ఇది ద్వీప కల్పము. ఎందుచేతంటే మూడు వైపులా నీరుండి ఒక వైపున ఏముంది? భూమి ఉంది, ఒక వైపున స్థలం ఉంది. అందుచేత ఇదేంటి? ద్వీపకల్పము. ద్వీపం అని దేన్ని అంటారండి? చుట్టూ నీరుండేదాన్నే ఏమంటారు చెప్పండి? ద్వీపము అని అంటారు. ఇక్కడ మెలితే అనేది ఏంటి? ఒక ద్వీపము. ఎందుకంటే చుట్టూ ఏముందండి? సముద్రం. చుట్టూ ఏముందంటే నీరుంది. అందుచేత మెలితే అనబడేది ఒక ద్వీపము. అయితే ఈ ద్వీపములో ఉన్న వారి కోసం పౌలు గారు కొన్ని విషయాలు తెలియపరుస్తున్నాడు. ఈ మెలితే అనబడిన ద్వీపములో ఉన్న వారి కోసం పౌలు గారు తెలియపరుస్తున్నారు. ఏంటి ఆ ద్వీపములో ఉన్న వారి కోసం పౌలు గారు ఏమని చెప్తున్నాడు అని మనందరము కూడా నేర్చుకున్నట్లయితే చూడండి, రెండో వచనంలో అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిది రెండులో అనాగ అనాగరికులగు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచార మింతంత కాదు, ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మును అందరినీ చేర్చుకొనిరి. కాబట్టి ఇంతకు ముందు అధ్యాయంలో మీరు అందరూ కూడా తెలుసుకున్న వారై ఉన్నారు. అంతకుముందు పౌలు గారు ఎంతో ప్రయాసపడ్డారు, వాడ బద్దలైపోయేంత పరిస్థితి. కాబట్టి అంత భయంకరమైన పరిస్థితిలో ఆ వాడలో ఉన్న వారందరూ కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న సమయంలో ఇప్పుడు వీరు ఎక్కడికి వచ్చారండి? మెలితే అనబడిన ద్వీపములోనికి వచ్చారు. ఇప్పుడు ఈ ద్వీపములో తుఫాను వలన, వర్షము వలన వీరందరూ కూడా తడిచిపోయి చలికి వణుకుతున్నారంటండి. వణుకుతున్న సమయంలో ఆ ద్వీపములో ఉన్నవారు చేసిన పని ఏంటయ్యా అంటే మీరు చూడండి, అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఇంతంత కాదు. అంటే ఆ ద్వీపములో ఉన్నవారు వీరికి ఎంత ఉపచారం చేశారంటండి చెప్పండి? చాలా ఎక్కువ ఉపచారము చేశారు, కొద్దిపాటి ఉపచారం కాదు అని పౌలు గారు చెప్తూ చూడండి, అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మును అందరినీ చేర్చుకొండ్రి. చూసారా, వాడలో వచ్చిన పౌలు గారితో పాటు ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ కూడా ఈ దీపవాసులు ఏం చేశారంటండి? చేర్చుకున్నారంట. చలికి వణుకుపోతున్న వారిని ఏం చేశారంట? నిప్పు రాజబెట్టి. ఇంకా ఉదాహరణకి గతంలో చూడండి, శీతాకాలం వచ్చిందంటే అందరూ ఏం వేసుకునేవారు?
అక్కడక్కడ మంటలు వేసుకునేవారు. చలి వేస్తున్న వారు అందరూ కూడా గడ్డి అంతా పోగేసి మంట వేసుకుని ఆ మంట దగ్గర కాచుకునేవారు. కాచుకున్నంతసేపు ఎలా ఉంటుంది చెప్పండి? చాలా వెచ్చగా ఉంటుంది. ఇప్పుడు వీరి పరిస్థితి కూడా అలాంటిదే. కాబట్టి ఆ సమయంలో పౌలు గారు చేసిన పని ఏంటయ్యా అంటే మూడో వచనం చూడండి. అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వెయ్యగా ఒక సర్పము కాకకు బయటకు వచ్చి అతని చెయ్యి పట్టెను. ఇక్కడ మీరు బాగా వినండి. ఇప్పుడు ఒక సర్పం అంటండి, ఒక పాము వచ్చి ఎవరిని పట్టుకుందంట? పౌలు గారి యొక్క చేతిని కరిచిందంటండి. చేతిని కరిచింది. మీరు చెప్పండి, సర్పం వచ్చి మన చేతులు కరిస్తే మనం ఏం చేస్తాం? వాస్తవానికి సర్పములో ఉన్న విషమంతా ఎవరిలోకి ఎక్కిద్ది? మనలోనికి ఎక్కుతుంది. ఎక్కడాన్ని బట్టి మనము వెంటనే చచ్చిపోవడమో, ఏదైనా ఇన్ఫెక్షన్ గురవడమో, మనం వెంట వెంటనే ఎక్కడికి పరుగులెడతాం చెప్పండి? డాక్టర్ గారి దగ్గరికి పరుగులెడతాం. అయితే వీరున్న ద్వీపములో ఎవరు లేరు చెప్పండి? సరైన డాక్టర్లు ఎవరు కూడా లేరు. మనమంటే ఒక టౌన్లో ఉంటున్నాం కాబట్టి మనకి ఎక్కడ చూసినా హాస్పిటల్స్ కనపడుతున్నాయి. మరి ద్వీపంలో కనపడతాయి అంటారా? చుట్టూ సముద్రమే కదా, సముద్రం మధ్య ఒక ద్వీపం. ఈ మెలితే అనే ద్వీపంలో సరైన వైద్యులు లేరు, సరైన హాస్పిటల్స్ ఏమీ లేవు. ఇప్పుడు పాము వచ్చి అతన్ని కరిచిందండి. కరిచినప్పుడు అక్కడున్న మెలితే ద్వీపవాసులు అనుకుంటున్నారంట. చూడండి చూడండి నాలుగో వచనం. ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వ్రేలాడుట చూచినప్పుడు నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు, ఇతడు సముద్రము నుండి తప్పించుకొనినను న్యాయమతనిని బ్రతకనీయుదని తమలో తాము చెప్పుకొనిరి. చూడండి, వీరు అనుకుంటున్నారంట, సర్పం వచ్చి ఇతను ఏం చేసిందండి? కరిచింది. కరవడాన్ని బట్టి వీరు ఏమనుకుంటున్నారంటే ఇతడు ఏదో తప్పు చేశాడు, సముద్రం నుండి మొత్తం మీద తప్పించుకుని వచ్చాడు, కానీ న్యాయదేవత ఇతన్ని విడిచిపెట్టదు, ఇతన్ని చంపేస్తుంది, ఇతడికి శిక్ష వేస్తుంది అని వారిలో వారు అనుకుంటున్నారంట. ఇలాగ అనుకుంటూ వారు చూస్తున్నారు, పౌలు గారికి కోటేసింది కదా, ఇంక ఇతడు చచ్చిపోతాడు అని చూస్తున్నారు, ఎప్పుడు చచ్చిపోతాడా అన్నట్టుగా చూస్తున్నారండి. అయితే మీరు చూడండి, అందుకే మీరు గమనిస్తే చూడండి ఐదో వచనంలో కనపడుతుంది, అప్పుడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. వారు అతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తర్వాత అతనికి ఏ హాని కలగకుండుట చూచి ఆ అభిప్రాయము మాని ఇతడు ఒక దేవత అని చెప్పసాగిరి. చూడండి, వీరు ఏమనుకున్నారు? వీ ఈ యొక్క పౌలు గారిని చూసి ఒక హంతకుడు అనుకున్నారు. హంతకుడు కదా, న్యాయదేవత ఇతన్ని శిక్షిస్తుంది అనుకున్నారు. కానీ ఇతడేం చేశారు? అతడి చెయ్యికి వేలాడుతున్న సర్పాన్ని తీసి ఎక్కడ పాడేశాడంటండి చెప్పండి? ఆ నిప్పుల్లో పాడేశాడంట.
చూడండి, మొన్న ఒక ఆమె దేన్నో దులుపుతూ దులుపుతూ కర్ర అనుకుని పామును పట్టేసుకుందంటండి పైన. తీరా చూస్తే మెత్తగా ఉందని చూస్తే ఏంటంటండి, పాము అంట. ఇప్పుడు మనం పట్టుకుంటే మనకి ఎలా ఉంటుంది చెప్పండి? పౌలు గారు ఏకంగా పౌలు గారిని సర్పం పట్టుకుని కరిచేసి అలా ఉండిపోయింది. పౌలు గారు దాన్ని సింపుల్గా తీసి ఎక్కడ పాడేశారు? అగ్నిలో పాడేశారు. చూసారా? అయితే వీరు అనుకుంటున్నారు ఇతడు చచ్చిపోవాలి కదా అని అలాగే చూస్తున్నారు. ఎందుకంటే లోపలికి అంత ఏమి ఎక్కేస్తుందండి, విషం ఎక్కేస్తుంది కదా. కాబట్టి ఇతడు చచ్చిపోవాలి కదా అని చూస్తుంటే ఇతడికి ఏమీ అవ్వలేదు. కనీసం కాటేసిన దగ్గర వాయలేదు కూడా, వాపు కూడా ఏమీ లేదు, ఏ గాయము కూడా కనబడట్లేదు, అంతా బాగానే ఉంది. వీరికి ఏమీ అర్థం కావట్లేదు. అప్పుడు వీరు అనుకున్నారంటండి, అప్పుడు ఈ ద్వీపంలో ఉన్న ఆ యొక్క ప్రజలైన వారు అందరూ అనుకున్నారంట, ఇతడు ఒక దేవత అనుకున్నారంట. అప్పుడు వరకు ఏమనుకున్నారు? ఇతడు ఒక హంతకుడు అనుకున్నారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారు చూసారా? ఇతడు కార్యం చేసిన తర్వాత ఇతను ఏమనుకుంటున్నారు? ఇతడు ఒక దేవత అనుకుంటున్నారంట. అయితే ఇక్కడ మీరు అందరూ గమనించాలి, ఇతడు ఒక దేవత అని అక్కడ ఉన్న వారు అందరూ చెప్పుకుంటున్నారు. ఇతన్ని ఇప్పుడు ఎలా చూస్తున్నారు వారందరూ? ఒక దేవుళ్ళలాగా చూస్తున్నాడు. పాము కరిచినా ఇతడికి ఏమవ్వలేదంటే ఇతడు ఎంత గొప్పవాడో అని పౌలు గారిని ఎలా చూస్తున్నారు చెప్పండి? ఒక దేవుళ్ళలా చూస్తున్నారు. అయితే పౌలు గారు అక్కడున్న ద్వీపములో ఉన్న మెలితే అనబడిన ద్వీపములో ఉన్న ప్రతి ఒక్కరికి ఏం ప్రకటించాడు? సువార్త ప్రకటించాడు. ఎవరి కోసమండి? అయ్యా మీరు నన్ను దేవుడు అనుకుంటున్నారేమో, నేను కాదు దేవుణ్ణి. ఎవరు? యేసు ప్రభువారు. మన కోసం ప్రాణం పెట్టాడు, మన కొరకైనా తిరిగి లేచాడు, మరలా మన కోసమైనా రాబోతున్నాడు. ఆయన నమ్ముకోండి అయ్యా, మీరు రక్షింపబడతారు అని ద్వీపములున్న ప్రతి ఒక్కరికి ఈ పౌలు గారు ఏం చెప్తున్నాడు చెప్పండి? సువార్త చెప్పి అందరినీ మార్చినట్టుగా మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఆ సమయంలో ఆ ద్వీపములో అందరిలో కూడా ఒక ముఖ్యమైన సభ్యుడు ఒక ఆయన ఉన్నాడంటండి. అతడి పేరు ఏంటంటే పొప్లి. మెలితే అనబడిన ద్వీపములో ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు ఏంటంటే పొప్లి. అయితే అతడు ఆ ప్రాంతంలోనే ఆ ద్వీపములోనే ఒక ఆస్తిపరుడు. ఎందుకంటే చాలా భూములు భూములు ఉన్నాయండి అతడి పేరు మీద. అందుచేత ఈ పొప్లి అనబడిన వ్యక్తి చాలా ఆస్తిపరుడు అని కూడా మనం చెప్పవచ్చు. అయితే అతడంటండి ఈ పౌలు గారిని, పౌలు గారితో పాటు ఉన్న వారందరినీ కూడా మూడు దినములు అతడి ఇంటికి తీసుకెళ్ళి ఆతిథ్యం ఇచ్చాడంటండి. ఎన్ని దినాలు? మూడు దినాలు అతడి ఇంటికి తీసుకెళ్ళి పౌలు గారిని, పౌలు గారితో పాటు ఉన్న వారిని కూడా ఏమిచ్చాడంటండి? ఆతిథ్యము ఇచ్చినట్టుగా మనందరూ కూడా చూడగలుగుతున్నాం. ఏ భావముతో ఇచ్చాడంట? స్నేహభావముతో. స్నేహభావముతో. చూడండి, ఈ కాలంలో బంధువులైన వారి ఇంటికి వస్తున్నా చూడండి, పొద్దున్న వచ్చి వారు ఎప్పుడు వెళ్ళిపోవాలి మరలా?
మధ్యాహ్నానికో సాయంకాలానికో వారు వెళ్ళిపోవాలి. లేకపోతే స్నేహం ఏమవుతుంది చెప్పండి? సన్నగిల్లుతుందా లేదా? సన్నగిల్లుతుంది. కానీ ఈ పొప్లి అనబడిన వ్యక్తి అంతమందికి, ఓడలో ఉన్న అందరికీ కూడా మూడు రోజులు స్నేహభావంతో ఆతిథ్యం ఇచ్చాడు. తిట్టుకుంటూ ఇచ్చాడా చెప్పండి? తిట్టుకుంటూ ఇచ్చాడా? తిట్టుకుంటే ఇవ్వలే, ప్రేమతో పెట్టాడండి. చూడండి, ప్రేమతో ఒక ముద్ద పెట్టినా చాలు, సంతోషమే. ప్రేమ లేకుండా వంద ముద్దలు పెట్టినా, ఒక కేజీ అన్నం పెట్టేసినా దానివల్ల మనకేమన్నా చూడండి, దానివల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందంటారా? చూడండి, అందుకే ఇతడు ఎలా ఎలా ఆతిథ్యం ఇచ్చాడు వీరికి? ప్రేమపూర్వకమైన ఆతిథ్యం ఇచ్చాడు. ఆతిథ్యం ఇచ్చిన తర్వాత అంటండి, ఇప్పుడు ఈ పౌలు గారు అతడితో పాటు వచ్చిన వారందరూ ఈ పొప్లి అనబడిన వ్యక్తి యొక్క ఇంట్లో ఉన్నారు. ఇంట్లో ఉన్నప్పుడు ఆ పొప్లి అనబడిన తండ్రి జ్వరముతో బాధపడుతున్నాడు అంటండి. జ్వరముతో బాధపడుతున్నాడు. ఇందాక మీరు చెప్పాను, మెలితే అనే ద్వీపంలో హాస్పిటల్స్ ఉన్నాయా? లేవు. జ్వరంతో బాధపడుతున్నప్పుడు ఇతడు చేసిన పని ఏంటయ్యా అంటే, ఆ యొక్క తండ్రి మీద చేతులుంచి ప్రార్థన చేశాడంటండి. తండ్రి మీద చేతులుంచి ప్రార్థన చేయగా అతడికి ఏమొచ్చింది? స్వస్థత వచ్చింది. ఆతిథ్యం ఇచ్చాడు, దీవెన పొందుకున్నాడా లేదా చెప్పండి? అబ్రహం గారు ఎవరికి ఆతిథ్యం ఇచ్చాడు? త్రియేక దేవునికి ఆతిథ్యం ఇచ్చాడు. కుమారుని పొందుకున్నాడా లేదండి? పొందుకున్నాడు. అలాగనే సారెపతు విధవరాలు ఏలియా గారికి ఆతిథ్యం ఇచ్చింది. కరువులో పోషింపబడిందా లేదా? పోషింపబడింది. ఇప్పుడు ఈ పొప్లి అనబడిన వ్యక్తి కూడా పౌలు గారికి, పౌలు గారితో పాటు ఉన్న వ్యక్తులకు ఆతిథ్యం ఇవ్వడాన్ని బట్టి ఇప్పుడు తన తండ్రికి ఏమొచ్చింది? గొప్ప స్వస్థత వచ్చింది. వాక్యం వింటున్న వారలారా, మీరు కూడా ఎవరికి ఆతిథ్యం ఇవ్వాలి? మీ ఇళ్లలో దేవునికి ఆతిథ్యం ఇవ్వండి. మీ ఇళ్లలో దేవునికి ఆతిథ్యం ఇవ్వండి. మీరు కూడా ఏం పొందుకుంటారు? స్వస్థత పొందుకుంటారు. కాబట్టి ఇక్కడ మీరు చూస్తే అతని యొక్క తండ్రి జ్వరము చేతను రక్త రక్తభేది చేతను బాధపడుచు పండుకుని ఉండెను. పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరిచెను. తండ్రికి స్వస్థత వచ్చింది. స్వస్థత వచ్చిన తర్వాత అది చూసిన ద్వీపములో ఉన్న ప్రజలైన వారందరూ కూడా, ఈ మెలితే అనబడిన ద్వీపములో ఉన్న ప్రజలైన వారందరూ పరుగులు పరుగున ఎక్కడికి వచ్చేసారండి? ఇప్పుడు పౌలు గారి యొద్దకు వచ్చారు. అయ్యా, మేము కూడా అనారోగ్యాలతో బాధపడుతున్నాము, మమ్మల్ని కూడా స్వస్థపరచండి, స్వస్థపరచండి అని అనేక మంది ఇతడి దగ్గరకు వచ్చినప్పుడు అందరికీ ప్రార్థన చేసి ఏమిచ్చారంటండి? స్వస్థతనిచ్చాడంట. వచ్చిన వారందరికీ స్వస్థతనిచ్చాడు. అందుకే మనం పాడుకుంటాం, వచ్చిన వారందరికీ దయచేయుదువు, వచ్చిన వారందరికీ రక్షకాన వందనాలు, శ్రీ రక్షకాన వందనాలు. ఇక్కడ మీరు గమనిస్తే నాగరికత లేని ఈ మెలితే ద్వీపములు ఉన్న వారికి పౌలు గారు శారీరక స్వస్థత ఇచ్చారు, ఆత్మీయ స్వస్థత కూడా ఇచ్చారు. వారందరికీ స్వస్థత ఇచ్చారండి. ఇప్పుడు అందరూ కూడా ఆరోగ్యవంతులుగా అయ్యారు. అది మాత్రమే కాదు, వారు ఇప్పుడు వారందరికీ ఏం ప్రకటించాడు ఇతడు చెప్పండి? క్రీస్తును గూర్చిన వార్త ప్రకటించాడు. నిజమైన దేవుడు యేసు ప్రభు అని అందరికీ తెలియపరిచాడు. దాన్ని బట్టి వీరందరూ ఇప్పుడు ఏమయ్యారు? నాగరికత లేని వారు కాస్త ఏమైపోయారు? నాగరికత సంపాదించుకున్న వారు అయిపోయారు. ఇప్పుడు అందరూ కూడా నాగరికతలు అయిపోయారు. చూసారా? అనాగరికతలు కాస్త నాగరికతలు అయ్యారు. ఎవరిని బట్టి చెప్పండి? ఎవరిని బట్టి? పౌలు గారిని బట్టి. కాబట్టి ఆత్మీయ స్వస్థత వచ్చింది, శారీరక స్వస్థత వచ్చింది. కాబట్టి అలాగునే ఈ యొక్క ద్వీపములో ఉన్న ఈ మెలితే ద్వీప వాసులు చేసిన పని ఏంటయ్యా అంటే ఇరవై ఎనిమిదో అధ్యాయము పదో వచనం మీరు చూస్తే, మరియు వారు అనేక సత్కార్యములతో మమ్మును మర్యాద చేసి మేము వాడ ఎక్కి వెళ్ళినప్పుడు మాకు కావలసిన వస్తువులు తెచ్చి వాడలో ఉంచిరి. చూసారా? వీరు ఏం చేశారంటే వీరికి పౌలు గారికి వారితో పాటు ఉన్న వారికి ఏం పెట్టారంట? చక్కటి సత్కార్యాలు చేశారంట, అలాగే చక్కటి మర్యాద చేశారంట. వారు వెళుతున్నప్పుడు అంటండి వారికి కావలసిన వస్తువులు, ఆహారము అంతా తీసుకుని వచ్చి ఎక్కడ పెట్టారు? వాడలో పెట్టారంట. ఎంత మర్యాద ఇచ్చారు చూసారా? వీరిని కోసం బైబిల్ ఏమనుంది? వీరి నాగరికత లేనివారని ఉంది. కానీ ఇప్పుడు ఎంత నాగరికత కలిగిన వారో మనం చూడగలుగుతున్నాం. ఎంత చక్కటి మర్యాద ఇస్తున్నారో చూసారా? దేవుని యొక్క సేవకులను ఎంత గౌరవిస్తున్నారో చూసారా? దేవుణ్ణి ఎంత గౌరవిస్తున్నారో చూసారా? ఎంత చక్కటి ఆతిథ్యం ఇచ్చారు. ఇప్పుడు ఈ మెలితే ద్వీపములో ఉన్న వారందరూ కూడా ఎంతటి గొప్ప ధన్యులయ్యారండి. మీరు చెప్పండి, ఎంతటి గొప్ప ధన్యులయ్యారు, ఎంతటి గొప్ప ఆతిథ్యం కలిగిన వీరు, ఎంత ఆతిథ్యము ఇవ్వగలుగుతున్నారు వీరు చూసారా? ఈరోజు దేవుడు మన ఇంటికి వస్తే మనం మరి ఎలా ఆయన్ని రిసీవ్ చేసుకుంటున్నాం? ఉదాహరణకు దేవాలయంలో మనతో పాటు ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి? దేవుడు ఉన్నారు. ఆయన్ని మనం మరి మనం ఎంత గౌరవించాలి, ఆయనకి ఎంత మర్యాద ఇవ్వాలి? చూడండి, వీరి కోసం ఏముంది? అనాగరికతులు. ఇలాంటి వారే పౌలు గారు వస్తే ఎంత మర్యాద ఇచ్చారండి. వాడలో ఉన్న పౌలు గారికి మాత్రమే కాదు, వాడలో ఉన్న వారందరికీ కూడా ఆహారాన్ని సిద్ధపరిచారు కదా. వాడలో ఉన్న వారందరికీ భోజనం పెట్టారు. మరలా వాడెక్కుతున్నప్పుడు మీకు ప్రయాణములు ఉపయోగపడుతుంది అయ్యా అని వారు వండి పెట్టి ఎవరికి పెట్టారు చెప్పండి? ఎవరికి ఇచ్చారు?
దేవుని యొక్క సేవకులైన వారికి ఇచ్చారు. చూసారా? మరి ఈరోజు వాక్యం వింటున్న వారులారా, ఈరోజు దేవుడు మన మధ్య ఉన్నారు, మన ముందు ఉన్నారు కదా. ఆయనకి ఎంతటి మర్యాద మనం ఇస్తున్నాం, ఎంత మర్యాద మనం ఇస్తున్నాం అనేది మనందరం కూడా గ్రహించుకోవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఈ మందిరమే ఒక మెలితే ద్వీపము అయి ఉంటే, ఈ మందిరములో ఉన్న ద్వీపవాసులమై ఉన్న మనము ఎంతటి మర్యాద ఇవ్వాలండి ప్రభువుకి? చెప్పండి, ఎంతటి మర్యాద ఇవ్వాలి? వారిని చూసి మనం నేర్చుకోవాలి, ఆతిథ్యము ఎలాగ ఇవ్వాలో, ఎలాగ మర్యాద ఇవ్వాలో. కాబట్టి ఈ రోజున ఈ మెలితే ద్వీపవాసుల వలె మనం ఉందాం. అలాగ.